కార్తీక మాసంలో పదిహేడవ రోజు కార్యక్రమంలో అడుగుపెట్టాం. కార్తీక కృష్ణపక్ష ద్వితీయ తిథి. ఈరోజు సూర్యోదయానికి ముందే లేచి గోవింద గోవింద అని గోవింద స్మరణ చేయాలి. పూర్వకాలంలో శ్రీమన్నారాయణుడు వరాహావతారం ఎత్తి వరాహ రూపంలో భూదేవిని ఉద్ధరించాడు, హిరణ్యాక్షుణ్ణి సంహరించాడు. గో అంటే భూమి అనర్థం. భూమికి ఆనందం కలిగించాడు గనక, భూమిని ఉద్ధరించాడు గనక బ్రహ్మాది దేవతలు ఓ వరాహ, ఈ రోజు నుంచి నువ్వు గోవిందుడనే పేరుతో ప్రసిద్ధికెక్కుదువుగాక అన్నారు. అందువల్ల వరాహావతారంలో గో అని పేరు కలిగినటువంటి భూదేవిని ఉద్ధరించి గోవిందుడు అయ్యాడు ఆయన. తర్వాత మళ్ళీ ఇంద్రియ నిగ్రహంతో ఏకపత్ని వ్రతుడై పరస్త్రీలని పొరపాటును కూడా మరొక భావనతో చూడకుండా తల్లుల్లా చూసి ధర్మం అంటే నిలబెట్టాడు గనక, ధర్మస్వరూపుడు అనిపించుకున్నాడు గనక రాముణ్ణి మళ్ళీ గోవిందుడు అన్నారు. మళ్ళీ మూడవ మారు కృష్ణావతారంలో గోవర్ధన పర్వతం పైకెత్తి ఇంద్రుడు కురిపిస్తున్న వర్షం నుంచి గోవులను గోపాలకులను రక్షించాడు. అప్పుడు మళ్ళీ ఇంద్రుడు వచ్చి శ్రీకృష్ణుడిని అభిషేకించి గోవిందుడు అని మళ్ళీ అదే బిరుదు ఇచ్చాడు. అంటే ఒకే బిరుదు మూడు సార్లు పొందినవాడు ఆ పరమాత్ముడు. ఒక్క భగవంతుడికి మాత్రమే వరుసగా మూడు పర్యాయములు గోవింద శబ్దం వచ్చింది. మూడు సార్లు గోవింద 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 అని ఆయనకి బిరుదు ఇచ్చారు. మళ్ళీ కొంచెం జాగ్రత్తగా వినండి. కృతయుగంలో గోవింద బిరుదు పొందాడు, త్రేతాయుగంలో గోవింద అనే బిరుదు పొందాడు, మళ్ళీ ద్వాపరయుగంలో ఇంద్రుని ద్వారా గోవింద అనే బిరుదు పొందాడు. అందువల్ల మూడు సార్లు గోవింద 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 అంటున్నాం. అసలు రహస్యం ముమ్మారు ఎందుకు గోవింద అని చాలామందికి అనుమానం. అదే బిరుదు మూడు మార్లు ఆయన పొందాడు. అక్షరములు కూడా మూడే, గోవింద అని. అందువల్ల మనం గోవింద స్మరణ చెయ్యాలి. అందున కార్తీక మాసంలో కృష్ణపక్షంలో ద్వితీయ నాడు లేచి లేవగానే గోవింద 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 అని మూడు సార్లు అనుకుంటే కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో గోవిందుడిని అర్చించిన ఫలితం పొందుతాం. అది ఈ కార్తీక కృష్ణ ద్వితీయకున్న విశిష్టత. తదనంతరం నదిలో కానీ, సముద్రంలో కానీ, కాలవలో కానీ, నూతి దగ్గర కానీ, ఇంటి దగ్గర కానీ కార్తీక స్నానం చెయ్యాలి. కార్తీక మాసమంతా నక్తవ్రతాచరణ చేసేటటువంటి వాళ్ళు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి నక్షత్ర దర్శనానంతరం భోజనం చేయాలి. ఉపవాసం ఉండలేని వాళ్ళు కనీసం పవిత్ర ఆహారమైనా తీసుకోవాలంటే కేవలం శాకాహారం లేదా ఫలములను తినడం ఇటువంటి పనులు చేయాలి. స్నానానంతరం విభూతి రేఖలు లేక ఊర్ధ్వపుండ్రములు లేక కుంకుమ ధరించి ఇష్టదేవతారాధన చేయాలి.
ఈరోజు స్వయం పాకంలో తప్పక ఇవ్వవలసినటువంటిది తోటకూర. తోటకూరని కృష్ణ ద్వితీయ నాడు, కార్తీక కృష్ణ ద్వితీయ నాడు దానం చేస్తే అటువంటి వాడికి ఆధివ్యాధులు తొలగిపోతాయి. ఇక స్వయం పాకంలో యథాప్రకారంగా రోజు మనం చెప్పుకుంటున్నట్టే కూరగాయలు, పప్పులు, ఉప్పులు, పోపు పెట్టుకునే సామగ్రి ఇవన్నీ ఇవ్వాలి. ఎట్టి పరిస్థితుల్లో ఉల్లిపాయలు మాత్రం పనికిరావని ముందే చెప్పాను. ఈరోజు అంటే ఈ ద్వితీయ నాడు వంకాయలు అస్సలు పనికిరావు. పొరపాటు కూడా వంకాయ, ములక్కాడ ఈ రెండు మాత్రం స్వయం పాకంలో లేకుండా చూసుకోండి. ఈనాటికి ఒక ప్రత్యేకత ఉన్నది, అదే సాలగ్రామ పూజ, సాలగ్రామ దానం. గండకి అని ఒక నది ఉన్నది. ఆ నదిలో సాలగ్రామాలు కొట్టుకొస్తాయి. ఈ సాలగ్రామాలు చక్రాంకితాలైనవి కూడా కొన్ని ఉంటాయి. అంటే అందులో శంఖం, చక్రం కనపడతాయి. సాలగ్రామం విష్ణు స్వరూపం. అందుకే సాలగ్రామం కనపడితే సాక్షాత్తు గోవిందుడు అని భావించి దాన్ని ఇంటికి తెచ్చి ఇంట్లో పెట్టి పూర్వం పూజించేవారు. పూజించడం చేత కాకపోతే కనీసం ఒక నమస్కారమైనా చేసేవారు. ఈ కార్తీక మాసంలో సాలగ్రామ దానం, సాలగ్రామ పూజ ఈ రెండు చేసి తీరాలి. ఇప్పుడు నేను చెప్పే విధానం శ్రద్ధగా విని నేను చెప్పినట్టు ఆచరణ చేయండి. కార్తీక మాసం రాగానే ఒక సాలగ్రామం కొనుక్కోండి. అది విష్ణు సాలగ్రామం కానీ, కృష్ణ సాలగ్రామం కానీ, శివ సాలగ్రామం కానీ, సాలగ్రామాలు చాలా ఉంటాయి. అందులో ప్రత్యేకంగా చక్రం వంటి చిహ్నం కలిగిన ఒక సాలగ్రామం కొనుక్కు తెచ్చుకోండి, ఇంట్లో పెట్టుకోండి. కృష్ణపక్షంలో విధియ రాగానే, అంటే పదిహేడో రోజు రాగానే సాలగ్రామాన్ని పూజామందిరంలో నుంచి తీసి ఒక పళ్ళెంలో పెట్టండి. ఆ పళ్ళెం రాగి పళ్ళెం, వెండి పళ్ళెం, బంగారపు పళ్ళెం, ఎత్తడి పళ్ళెం, ఇందులో ఏదైనా అయ్యి ఉండొచ్చు. ఇనప పళ్ళెం పనికిరాదు, స్టీలు ప్లేట్లో పెట్టకూడదు. ఒకవేళ ఏ పళ్ళెము లేకపోతే కనీసం విస్తరాకులు అయినా పెట్టి పూజించాలి తప్ప స్టీలు, ఇనుము పనికిరావు. ఈ సాలగ్రామాన్ని షోడశోపచారాలతో పూజించాలి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆవాహన సమర్పయామి, ఇలా వరుసగా పదహారు ఉపచారాలు ఉన్నాయి. ఈ ఉపచారాలతో సాలగ్రామాన్ని పూజించాలి. మాకు ఉపచారములు తెలియవండి, అపచారాలు తెలియవు, ఏమీ తెలియదండి, మంత్రశాస్త్రం తెలియదు అనుకున్న వాళ్ళు సాలగ్రామాన్ని నీళ్లతో అభిషేకిస్తే చాలు. అందున అదృష్టవశాత్తు గంగాజలం ఇంట్లో ఉంటే గంగాజలంతో అభిషేకించండి. ఇప్పుడు ఇంకొక విషయం చెప్పాలి ఇక్కడ మీకు. ఈ విధికి ముందు రోజు పాడ్యమి నాడు గంధం అరగదీసి పెట్టుకోండి. కొన్న గంధపుడుం కాదు, గంధపు చెక్కని సాన మీద అరగదీసి ఆ గంధం బాగా తయారు చేసి పెట్టుకోండి.
అలా తీసిన గంధంతో విధియనాడు సాలగ్రామాన్ని అభిషేకించండి. అంటే గంధంలో నీళ్లు కలిపి ఆ గంధజలంతో సాలగ్రామాన్ని అభిషేకం చేయండి. అభిషేకం చేసేటప్పుడు శ్రీ సూక్తం, పురుష సూక్తం, లేక ఏమైనా మీకు వేద మంత్రాలు వస్తే వాటిని చదువుకోండి. ఏమీ చేత కాకపోతే ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరీ మంత్రంతో గంధజలముతో సాలగ్రామాన్ని అభిషేకించండి. ఈ పూట సాలగ్రామం మీద మనం వేసే గంధం మహాపుణ్యం ఇస్తుంది. పుణ్యో గంధ, గంధం అంటేనే అసలు పుణ్యము అని పేరు. అందుకే మంత్రశాస్త్రంలో శుక్రుడు గంధాత్ పుణ్యం అవాప్స్యసి, నాయనా నీవు గంధం సాలగ్రామం మీద వెయ్యి, ఈ గంధం వల్ల పుణ్యం పుణ్యమును అవాప్స్యసి పొందుతావు అన్నాడు. గంధం మహాపుణ్యం ఇస్తుంది. ఈ గంధం సమర్పణ అయిన తర్వాత అందులో కొంచెం గంధం నుదుట బొట్టు కింద ధరించాలి. తిలకం కింద పొడుగ్గా కానీ, విభూతిలా కానీ, ఊర్ధ్వపుండ్రంగా కానీ ఎలాగైనా సరే ధరించాలి. గంధధారణ చెయ్యాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కార్తీక మాసంలో గంధముతో సాలగ్రామాన్ని అభిషేకించిన రోజునాడు స్త్రీ సాంగత్యం పనికిరాదట, మహాపాపం అది. ఈ సాలగ్రామాన్ని గంధం పూసేసిన తర్వాత తులసీ దళాలతో పూజించండి. అవకాశం ఉన్నవాళ్ళు ఈ సాలగ్రామము మరొక సాలగ్రామం ఒక సాలగ్రామాన్ని దక్షిణతో మహానుభావులైన వైష్ణవులకు దానం చేయండి. విష్ణు భక్తులకి, వైష్ణవాచార సంపన్నులైన వాళ్ళకి ఈరోజు దానం చేస్తే చాలా మంచిది. సాలగ్రామము, తులసీదళము, బంగారము, దక్షిణ ఇటువంటిది వైష్ణవ ఆచార్యులకు భక్తితో ఈరోజు దానం చేసినటువంటి వాడికి పునర్జన్మ ఉండదు, శాశ్వత వైకుంఠం పొందుతాడు. ఏదైనా కారణం చేత సాలగ్రామం దానం చేయడం కుదరకపోతే అప్పుడు తులసీదళము యథాశక్తి సువర్ణము, లేకపోతే సువర్ణం లేకపోతే తులసీదళంతో పాటు దక్షిణ దానం చేసినా పర్వాలేదు. సద్గురువులకు ఈ దక్షిణ దానం చేసిన వాడు శ్రీ మహావిష్ణువు సన్నిధానంలో గరుత్మంతుడు ఎటువంటి ఉన్నతి పొందాడో అటువంటి ఔన్నత్యం పొందగలుగుతాడు. అందుకని ఇలాంటి పనులు చేయాలి ఈరోజు. సూర్యుడు అస్తమించిన తర్వాత మళ్ళీ ఈరోజు తప్పక విష్ణు ఆలయానికి వెళ్ళి తీరాలి. హరిదర్శనం చేసి తీరాలట కృష్ణపక్ష విధియనాడు, ద్వితీయ తిథి నాడు. ఈరోజు హరిని దర్శనం చేసుకుంటే చాలు, మనిషి ధన్యాత్ముడవుతాడు, శుభాలు పొందుతాడు. హరి దర్శనము, హరికీర్తనము సకల శుభాలని ప్రసాదిస్తాయని పద్మపురాణం కూడా చెబుతున్నది. గుళ్ళోకి వెళ్ళిన తర్వాత ఈరోజు సంకీర్తన చేయటం చాలా మంచిది.
కార్తీక మాసంలో నక్తవ్రతాచరణ చేసేవారంతా కూడా సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఉపవాసం ఉండి రాత్రికి గుడికి వెళ్ళి దర్శనం చేసుకుని నక్షత్ర దర్శనానంతరం భోజనం చేస్తారు కదా. ఈ భోజనానికి ముందు ఈ రోజు ఏం చేస్తారంటే రాత్రిపూట ఏదన్నా ఒక విష్ణు ఆలయంలోనో లేక ఇంట్లోనే విష్ణువుని ప్రతిమ రూపంలోనో పెట్టుకుని కాసేపు హరి సంకీర్తన చెయ్యండి. సంకీర్తనం అంటే ఆయనకి చాలా ఇష్టం. నారాయణుని మీద పాటలు పాడుకోండి. పాటలు పాడుకోవడం కుదరకపోతే గోవింద హరి గోవింద అని గోవింద భజన చేయండి. భజన చేసేటప్పుడు తప్పులు లేకుండా సాధ్యమైనంత వరకు స్పష్టంగా ఉచ్చరించండి. ఇక ఈరోజు వినవలసినటువంటి దివ్య కథ ఏమిటి అంటే సాలగ్రామంగా శ్రీహరి రూపం ధరించినటువంటి కథ వినాలి. ఈ కథ రెండు భాగములు, పూర్వభాగము ఉత్తర భాగం. విధియనాడు పూర్వభాగం విందురు కానీ ఉత్తర భాగం తదియనాడు విందురు కానీ, కృష్ణపక్ష తృతీయనాడు విందురు కానీ. పూర్వం గోలోకంలో శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రుడైన ఒక భక్తుడు ఉండేవాడు. వైకుంఠం వేరు, గోలోకం వేరు. గోలోకంలో శ్రీకృష్ణ పరమాత్మ ఉంటాడు. ఆ కృష్ణ పరమాత్మ యొక్క రెండు రూపములు నారాయణ రూపం. అందున ఇప్పుడు కలియుగంలో ఉన్న వెంకటేశ్వరుడు సాక్షాత్తు కృష్ణ పరమాత్మే, కృష్ణుడే డైరెక్ట్ అక్కడికి వచ్చాడు. అందుకే వకుళమాలి కంటే యశోదాదేవి, పరమాత్ముడు కృష్ణుడే వెంకటేశ్వరుడిగా మారాడు. అందువల్ల గోలోకంలో ఉన్న కృష్ణుడి చరిత్ర ఈరోజు వినాలి. గోలోకంలో కృష్ణుడికి చాలా ఇష్టమైనటువంటి ఒక ఆత్మీయ భక్తుడు ఉన్నాడు. ఆయన పేరు సుధాముడు. సుధాముడు ఒకప్పుడు రాధాదేవి చెప్పిన మాట వినకపోతే ఆవిడ కోపం వచ్చి అసురోభవ అంది. అసురుడివై రాక్షసుడి వైపు అంది. దాంతో సుధాముడు ఏడుస్తూ కృష్ణుడి కాళ్ళ మీద పడి, రాధామాత నన్ను పిలిచింది, దురదృష్టవశాత్తు నేను నీ భక్తుడిని అహంకరించి వెర్రవి ఆవిడ పిలిస్తే వెళ్ళలేదు, ఆవిడ మాట వినలేదు, ఆమె నన్ను రాక్షసుడై పొమ్మంది, రాక్షసుడనై హరికి వ్యతిరేకంగా నేను బ్రతకలేను, నన్ను అనుగ్రహించు అనగా శాపం మార్చలేను కానీ శాపంలో చిన్ని చిన్ని చేర్పులు కూర్పులు చేస్తాను, నువ్వు భూలోకంలో శంఖచూడు అనే పేరుతో రాక్షసుడివై పుడతావు, పూర్తిగా ద్వేషించవు నన్ను, కించిత్తు మాత్రమే ద్వేషిస్తావు. అప్పుడు నీకు రాధాదేవి యొక్క చెలికత్తె బృంద అని ఒక ఆవిడ ఉంది, ఆవిడ భార్య అవుతుంది, మీ ఇద్దరు దంపతులు అవుతారు. అప్పుడు శివుడు నిన్ను సంహరిస్తాడు. సంహరించిన తర్వాత తిరిగి నీకు శాప విముక్తి గోలోకానికి వస్తావు. నీ వంకతో నేను లోకానికి ఒక మహోపకారం చేస్తానని వరం ఇచ్చాడు. శంఖచూడు భూలోకంలో ధనువంశంలో దితి యొక్క వంశంలో దైత్యుడై పుట్టాడు. దితి పిల్లల్ని దైత్యులు అంటారు. దైత్యులు అంటే దితి యొక్క సంతానము అని అర్థం. అదే కాలములో రాధాదేవి దగ్గర బృంద అనే ఒక చెలికత్తి ఉండేది. ఆమె కూడా రాధాదేవి ఒకసారి పిలిస్తే పలకలేదు. దాంతో ఆవిడ కోపం వచ్చి నువ్వు కూడా భూలోకంలోకి వెళ్ళి అసురుణ్ణి పెళ్లి చేసుకో, మానవ స్త్రీ వైపు పుట్టు అని శపించింది.
ఆ తర్వాత మళ్ళీ రాధాదేవి కాళ్ళ మీద పడితే, నువ్వు శంఖచూడు అనేటటువంటి వాడిని పెళ్లి చేసుకుంటావు, వాడు సుధాముడే, కృష్ణ భక్తుడే, ఆ తర్వాత మీకు శాప విముక్తి అవుతుంది అని వరం ఇచ్చింది. దాంతో ఈ బృంద భూలోకంలో తులసి అనే పేరుతో ఒక రాక్షసుడికి ధర్మధ్వజుడు అనేటటువంటి ఒక మహారాజు గారికి కూతురై పుట్టింది. కొంతకాలానికి శంఖచూడు తులసిని వివాహం చేసుకున్నాడు. ఈ ఇద్దరు దంపతులు అయ్యారు. ఆదర్శ దంపతులు. తులసి పరమసుందరిమణి, ఎందుకని సాక్షాత్తు రాధాదేవి చెలికత్తె బృంద, అందువల్ల ఆవిడ సుందరి. ఇంకా శంఖచూడు అంటే సుధాముడే, కృష్ణుడి యొక్క చెలికాడే. ఇద్దరు పరమసుందరులట. ఈ ఇద్దరు చాలా కాలం జీవించారు. ఇలా ఉండగా ఒకరోజు శుక్రాచార్యుడు వచ్చి, నువ్వు రాక్షసుడు అయ్యుండి కూడా రాక్షసులకు ఉపకారం చేయవేమిటి? ఎంతోమంది రాక్షసుల్ని శ్రీహరి సంహరించాడు, నువ్వు నీ రాక్షసులందరినీ మళ్ళీ ముల్లోకాలు పరిపాలించేటట్టు చెయ్యాలి, కాబట్టి తపస్సు చేసి బ్రహ్మని మెప్పించి వరాలు పొందన్నాడు. దాంతో వాడు శంఖచూడు బ్రహ్మ కోసం తపస్సుకు వెళ్ళాడు. బ్రహ్మగారు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే, శివుడి చేతిలో తప్ప ఇంకెవరి చేతిలో నాకు చావు ఉండకూడదు, అది కూడా నా భార్య పతివ్రతగా ఉన్నంత వరకు, శీలవతిగా ఉన్నంత వరకు నాకు మరణం రాకూడదు అని వరం కోరాడు. దాంతో బ్రహ్మ తథాస్తు, నీ భార్య శీలవతిగా ఉన్నంత వరకు నీకు మృత్యువు రాదు, నీకు నీ భార్య శీలభంగం అయితేనే మరణం వస్తుంది, అది కూడా శివుడి వల్లే మరణం వస్తుంది అని వరం ఇచ్చాడు. శంఖచూడు శుక్రాచార్యుడికి ఈ విషయం చెప్పాడు. నిజానికి శంఖచూడు ఉదాత్తుడైనప్పటికీ శుక్రుడు తక్కిన రాక్షసులు బాగా రెచ్చగొట్టగా దేవతల మీదకి దండయాత్రకు వెళ్ళాడు. వాడు దేవతలందరినీ జయించాడు. సురసిద్ధ సాధ్య నర కిన్నర పన్నగ యక్ష చారణాసుర విద్యాధర గంధర్వాదుల్ని జయించాడు. దాంతో ఇంద్రుడు వణికిపోయి, శంఖచూడు నా స్వర్గరాజ్యాన్ని ఆక్రమించాడు, నన్ను రక్షించు బాబోయ్ అని ఈశ్వరుడి దగ్గర మొరపెట్టాడు. ఈశ్వరుడు శంఖచూడుణ్ణి వధించి నీ రాజ్యం నీకు ఇప్పిస్తాను, ముందుగా యుద్ధం చేయడం ధర్మం కాదు గనక రాయబారిని పంపుతాను, నీ రాజ్యం నీకిమ్మని చెబుతాను. ఇచ్చాడా శంఖచూడు నీకు మంచిది, అతనికి మంచిది, ఇవ్వకపోతే అప్పుడు యుద్ధానికి వెడదామని పుష్పదంతుడనే ఒక గంధర్వుని పిలిచి, శంఖచూడ, అనవసరంగా దేవతలతో విరోధం ఎందుకు, ఇంద్రుడి రాజ్యం ఆక్రమిస్తే ఆక్రమించావు, తిరిగి అతనికి ఇచ్చే ఇచ్చేస్తే నేను నిన్ను క్షమిస్తాను, ఇంద్రుడి రాజ్యం ఇంద్రుడికి ఇచ్చే నన్ను శరణు కోరు అని పుష్పదంతుడి ద్వారా శివుడు రాయబారం పంపాడు. శంఖచూడు ఆ రాయబారం విని, ఇంద్రుడికి రాజ్యం ఇవ్వనుగాకివ్వను, మా రాక్షసుల్ని రక్షించడం నా ధర్మం అని అహంకారంతో జవాబిచ్చాడు. దానితో ఈశ్వరుడు దేవతల్ని వెంట పెట్టుకుని ప్రమదగణాలను వెంట పెట్టుకుని శంఖచూడి మీదకి దండయాత్రకు వచ్చాడు. అప్పుడు తులసి అందిట, ఎందుకండి పరమేశ్వరుడితో వైరం, హాయిగా దేవతల రాజ్యం దేవతలకిచ్చి మనం భూలోకాన్ని పరిపాలించుకుంటే చాలదా అంటే, గురువుగారు చెప్పారు, మా రాక్షసులంతా నన్ను శరణు కోరారు, కాబట్టి రాజ్యం దేవతల దగ్గర నుంచి లాక్కుని రాక్షసులకే ఇస్తాను నీ మాట విన్నాడు ఆయన.
ఆ తర్వాత శంఖచూడు అసుర సైన్యాన్ని వెంట పెట్టుకుని శివుడితో యుద్ధానికి వెళ్ళాడు. ఒక పక్కన రాక్షసులకి నాయకుడు శంఖచూడు, మరో పక్కన దేవతలకి ప్రమథగణాలకి నాయకుడు ఈశ్వరుడు. వీరికి ఘోర యుద్ధం నర్మదా నదీ తీరంలో జరిగిందిట. ఒకరోజు కాదు, రెండు రోజులు కాదు, పూర్ణం వర్ష శతాబ్దంచ నూరు సంవత్సరముల కాలం యుద్ధం జరిగింది. శివుడు ఎన్నిసార్లు శూలంతో శంఖచూడుని పొడిచినా శంఖచూడు చచ్చేవాడు కాదు. దాంతో ఆశ్చర్యపోయాడు ఈశ్వరుడు. ఈ దుర్మార్గుడు నా శూలం దెబ్బకి చావటం లేదు, ఈ శూలం దెబ్బకి ఎంతోమంది రాక్షసులు తెచ్చారు, వీడికి చావు రాకపోవడానికి గల కారణం ఏమిటి అని దివ్య దృష్టితో చూశాడు ఆయన. బ్రహ్మగారిచ్చిన వరం అర్థమయ్యింది. బ్రహ్మ కోసం శంఖచూడు మహాతపస్సు చేస్తే బ్రహ్మ ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు వాడు ముందు మరణం లేని వరం కరుణించు అన్నాడు. బ్రహ్మ ఇది కుదరదు, మృత్యుర్జన్మవతాం వీరదేహేన సహజాయతే అద్యవాబ్ద శతాంతే వా మృత్యుర్వై ప్రాణినా ధ్రువం. వీరుడా, పుట్టిన ప్రతివాడికి మరణం తప్పదు. మరణం లేకుండా ఎవరికీ వరం ఇవ్వను. మరణం కొందరికి ఇవ్వాళవ్వచ్చు, కొందరికి రేపు అవ్వచ్చు, లేక సంవత్సరం తర్వాత అవ్వచ్చు, నూరేండ్లకైనా మృత్యువు తప్పదు. మృత్యువు లేని జీవి ఉండడు. కాబట్టి ఆ వరం తప్ప ఇంకేదన్నా కోరుకో అన్నాడు. అప్పుడు వాడు బాగా ఆలోచించి, నా భార్య శీలవతిగా ఉన్నంత వరకు నాకు మృత్యువు రాకూడదు, ఒకవేళ మృత్యువు వస్తే శివుడి చేతిలోనే రావాలని కోరాడు. అందువల్ల వీడు నా చేతిలో చావడం లేదు. వీడి భార్య తులసి పొరపాటును కూడా పరపురుషుని కన్నెత్తి చూడదు. ఆవిడికి శీలభంగం అవ్వాలి, అయితే కానీ వీడు చావడు ఎలాగా అనుకున్నాడు ఆయన. అనుకుని వెంటనే భక్తితో నారాయణుని ధ్యానం చేశాడు. శివకేశవులిద్దరూ మహాత్ములు, వారికి అభేదం. శివుడు విష్ణువుని, విష్ణువు శివుణ్ణి నిరంతరం ధ్యానం చేస్తారు. అలా ధ్యానం చేసినప్పుడు వాళ్ళిద్దరికీ శక్తులు తిరిగి వస్తాయని, అందుకనే మాట వరసకు కూడా శివకేశవులకి అభేదాన్ని మనం సృష్టించరాదని శాస్త్రం. శివుణ్ణి పూజించి విష్ణువుని ద్వేషించిన, విష్ణువుని పూజించి శివుణ్ణి ద్వేషించిన అటువంటి వాళ్ళు భ్రష్టులవుతారు. అందులో ముఖ్యంగా కార్తీక మాసంలో పొరపాటును కూడా ఇద్దరికీ భేదం పాటించకూడదట. దేవీ భాగవతంలో చెబుతారు, మద్భక్త శంకర ద్వేషి మద్వేషి శంకర ప్రియ తావభౌ నరకం యాతౌ యావచ్చంద్ర దివాకరౌ అంటాడు విష్ణువు లక్ష్మీదేవితో. ఒకప్పుడు లక్ష్మి విష్ణువుని, ఏమండి అందరూ మీకోసం పూజ చేస్తారు, మీరు కళ్ళు మూసుకుని ఎవరినో ధ్యానం చేస్తున్నారు, ఎవరిని ధ్యానం చేస్తున్నారు అని అడిగింది. అప్పుడు ఆయన, నేను శివుణ్ణి పూజిస్తున్నాను ఈ సమయంలో, నేను కళ్ళు మూసుకుని శివుణ్ణి ధ్యానిస్తున్నాను, ఇదే సమయంలో శివుడు నన్ను ధ్యానిస్తాడు, మేమిద్దరం పరస్పరం ధ్యానించుకుంటాం ఒకరినొకరు. అందువల్ల ఎప్పుడూ కూడా కార్తీక మాసంలో శివకేశవులిద్దరిని శివాయ విష్ణు రూపాయ అని పూజించాలి అని కార్తీక పురాణం చెబుతున్నది. ఈ శంఖచూడుడి యొక్క తక్కిన కథా విశేషాలన్నీ కూడా మనం రేపు ఉత్తర భాగంలో చెప్పుకుంటాం, అంటే పద్దెనిమిదో రోజు కార్యక్రమంలో చెప్పుకుంటాం అన్నమాట. ఈ కథ విన్న తర్వాత, ఇప్పటివరకు నేను చెప్పిన కథ విన్నాక ఈ కథ అక్షతలు పుష్పాలు భగవంతుని పాదాల దగ్గర నుంచి కథలు అక్షతలు శిరస్సును చల్లుకోండి. ఈ కృష్ణపక్ష ద్వితీయ నాడు ఆచరించిన మహాపుణ్యం కార్తీక పుణ్యాన్ని పొందండి.